చలో హాయ్ అన్న, welcome back to our Pallavi Borewells. ఇవాళ మనం వచ్చేసి బోరుబండి దగ్గర వచ్చేసి మనోడు ఏం రైస్ క్యా సబ్జీ క్యా చావల్ భయ్యా, క్యా చావల్ నామ్ బోలో.
हाँ? चावल क्या?
वो చావల్ కా నామ్. ఇదేదో ఎగ్ రైస్ అంట, ఎగ్ రైస్ లాగా చేస్తున్నాడు, బట్ ఎగ్ వేయడు. అండ్ ఇది చూడండి అన్న, ఏ బోరు బండలైనా ఇలా చేస్తారో లేదో కింద కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ చూద్దాం ఎలా తయారు చేస్తున్నాడు ఏంటని. ముందైతే ఉల్లిపాయలు, అది మిరపకాయలు అయితే వేసాడు, పచ్చిమిర్చి, అండ్ ఇక సాల్ట్ వేస్తున్నాడు, నమక్. అండ్ చూద్దాం ఇంకా ఏమేం చేస్తాడు. పసుపు వేసినట్టున్నాడు, కలర్ వచ్చేసింది. అండ్ వచ్చేసి కారం, మిర్చి, మిర్చి పౌడర్, మిర్చి పౌడర్. బా చూస్తేనే నోరు ఊరిపోతుంది. అండ్ చూద్దాం దాన్ని ఇంకా రొటేషన్ కొడుతున్నాడు. అండ్ ఫైనల్ ఎలా రెడీ అయిద్దో చూద్దాము. చాలా అన్న, మనం ఇంట్లో చేసుకునేదే కానీ వీళ్ళు మాత్రం రకరకాల భోజనాలు చేసుకుని తింటున్నారు, వంటకాలు. చూడండి అన్న, మీరు ఎప్పుడైనా ఇలా ఇంట్లో కానీ ట్రై చేసి ఉంటారు నాకు తెలిసి. చేస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ చూద్దాం, కొంతమంది అడుగుతున్నారు Pallavi Borewells లైవ్ ఏంటన్నా రావట్లేదు ఈ మధ్యని. అన్న ఇక్కడ వర్షాలు పడుతున్నాయి మాకు, అందుకనే పాయింట్లో వేస్తలేము. ఎక్కడెక్కడో ఒక పాయింట్ వేస్తున్నాం కానీ అక్కడ కానీ లైవ్ పెడదామంటే వాన పడుతుంది, తప్పట్లేదు. చూద్దాం మనోడు ఎట చేస్తున్నాడు ఏందని వంట తిప్పే పనిలోనే ఉన్నాడు. అండ్ ఇంకా ఎవరెవరైతే ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారో సో ఫాస్ట్గా అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నా. మన ఛానల్ వచ్చేసి టెన్ కే సబ్స్క్రైబర్స్కి అయితే చాలా అంటే చాలా దగ్గరలో ఉంది. సో అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి అన్న మనకి.
वीडियो बना।
वो सब्जी का नाम बताओ रे, वो चावल का
फ्राई कर रहे हैं रात रात का खाना।
फ्राई, रात का खाना फ्राई, रात का खाना ఫ్రై అంట. అండ్ చలో అన్న, ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? మనమే ట్రై చేసాము, అండ్ మీరు కూడా ట్రై చేస్తే కామెంట్ చేయండి. చూద్దాం ఇది ఇప్పుడు నేను ట్రై చేయబోతున్నాను ఎలా ఉంటుందా అని.
हेलो।
అండ్ ఇంకా ఎవరైతే ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారో సో ఫాస్ట్గా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. టెన్ కే సబ్స్క్రైబర్స్కి అయితే చాలా అంటే చాలా దగ్గరలో ఉంది. జస్ట్ ఫార్టీ సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయిపోతారు. అండ్ మీ సపోర్ట్తో నేనైతే చాలా అంటే చాలా ముందుకు వచ్చేసాను అన్న. ఇప్పటికే మీరందరి సపోర్ట్ నాకైతే ఉండాలి. అండ్ డైలీ లైవ్ అయితే పెట్టడానికి నేనైతే ట్రై చేస్తాను. చూద్దాం ఇంకా వీడియోస్ ఎంత ముందుకు వెళ్ళిపోతాయా అని. బాయ్ అన్న.